హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to ఈ అమ్మ చేతి వంట. ఈరోజు మన వీడియోలో ఏంటంటే ఈజీగా, చాలా ఈజీగా సింపుల్గా చేసుకుని నిమ్మకాయ పచ్చడి అయితే, నిమ్మకాయ ఊరగాయ ఎలా చేసుకోవాలి అయితే ఈ వీడియోలో అయితే మనం చూసేస్తామండి. దీన్ని అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చేస్తూ ఉంటారు కదండి, కానీ నేను ఎలా చేస్తానైతే ఈ వీడియోలో చూపిస్తాను. మొదటిసారి చేసినా కూడా చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఈ ప ఈ మామూలుగా ఈ ఈ ఊరగాయకి పసుపు రంగులో ఉన్న గట్టిగా ఉన్న నిమ్మకాయలు మాత్రమే తీసుకోవాలి. పచ్చిగా ఉన్నవి, మెత్తగా ఉన్నవి అయితే తీసుకోకూడదు. పచ్చిగా ఉన్నవంటే కొంచెం చేదు అయితే వస్తుంది. మెత్తగా ఉన్నవైతే ఊరగాయ శీఘ్రంగా చెడిపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇక్కడ నేనైతే నిమ్మకాయల్ని ఒక యాభై కాయలు తీసుకొని బాగా వాటర్లో నా కడిగి దాన్ని ఒక టౌల్ మీద శుద్ధంగా క్లీన్ చేసి కొంతసేపు ఒక వన్ అవర్ అయితే ఆరబెట్టి అయితే ఉంచుకున్నాను. ఇప్పుడు నేనైతే ఈ మనం కట్ చేసేదానికి వీలుని బట్టి నేను నాలుగు ముక్కలుగా అయితే ఇక్కడ కట్ చేసుకున్నాను. ఒక నిమ్మకాయని నాలుగు ముక్కలుగా అయితే బాగా తుడిచేసి కట్ చేసి పెట్టుకో నాలుగు ముక్కలుగా అయితే కట్ చేసుకొని అయితే ఉంచుకున్నాను. కట్ చేసుకున్న నిమ్మకాయలకి ఉప్పు పసుపు అయితే వేసి ముందు రోజే రెండు రోజులు ముందుగానే అయితే నానబెట్టుకున్న. ఆ విధంగా నానబెట్టుకుంటే నిమ్మకాయలకు ఉప్పు పసుపు బాగా పడుతుంది. మనకు ఊరగాయ బాగుంది అనే దానికి అర్థమైతే పైన బూజు పట్టకుండా అయితే ఉంటుంది. అలా ఉంటే మనం వేసిన ఉప్పు కరెక్ట్గా సరిపోయింది అని అర్థం. ఒకవేళ పైన కొంచెం బూజుగా వస్తే మనం ఉప్పు తక్కువ అయింది కాబట్టి ఉప్పు కొంచెం ఎక్కువగా వేసుకోవాలని అయితే అర్థం. అలా వేసుకుంటే ఊరగాయ చెడకుండా బాగుంటుంది. ఈ రెండు రోజుల్లో అయితే ఊరగాయ బాగా ఊరిందండి. ఈ ఊరగాయ ఇప్పుడు ఊరిన తర్వాత దీన్ని మనకు ఎంత కావాలో అంతవరకు తీసుకొని ఒక డబ్బాలో మనం ఇప్పుడైతే పోపు అయితే పెట్టుకుంటామండి. ఈ ఊరగాయకి నేనైతే ఆచి కారం మసాలా కారం తీసుకున్నాను. అదైతే తక్కువ కారం ఉంటుంది, ఎక్కువ కారం ఉంటుంది కాబట్టి తక్కువగానే అయితే యూస్ చేయొచ్చు. కా ఆచి కారం కారం అయితే వేసుకొని ఇప్పుడు మనమైతే తిరగబాత అయితే చేసుకుంటాము. దీనికి పోపు పెట్టుకునేదానికి బాండాలి పెట్టి ఆవాలు మెంతులు అయితే బాగా వేయించుకొని ఆవాలు మెంతులు చిటపట అన్నాక వేసి రోట్లో వేసి అయితే దంచుకొని పొడి చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ ఆయిల్ వేడి చేసేసి అందులో ఏమి వేయనండి, ఆవాలు ఇంగు మట్టం వేసి ఆవాలు చిటపటిన తర్వాత ఆ నూనెని అలాగే వదిలేసి హాఫ్ అన్ అవరు బాగా చల్లారిన తర్వాత మనం ఇక్కడ నిమ్మకాయల బౌల్లో అయితే కారం అయితే వేసుకొని మనం దంచుకున్న ఆవాల పొడి అయితే వేసుకుని కారం తగినంత కారం అయితే వేసుకొని ఒక రెండు స్పూన్లు వేస్తే మనకు సరిపోతుంది. ఈ ఊరగాయ మనం అట్టే తిరగబాతు చేయకుండా ఉంచుకుంటే ఒక సంవత్సరమైనా ఉంటుంది. కానీ తిరగబాతు చేసి పెట్టుకుంటే ఒక నెల రోజులు అయితే వరకు అయితే వాడుకోవచ్చు. ఈ పొడిని అందులో ఊరగాయలు అయితే వేసుకొని తర్వాత మనం చల్లారిన తర్వాత నూనె అయితే మనం ఊరగాయలో వేసుకుంటే మనకు ఎంతో టేస్టీ అయిన నిమ్మకాయ ఊరగాయ అయితే రెడీ అయిపోతుందండి. ఇది నిమ్మ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక నెల రోజులు కాదు, అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చిందంటే మీరు ఒక లైక్ చేయండి. సబ్స్ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోకి మరీ మంచి ఇంకొన్ని మంచి వీడియోలు చూడాలి అంటే ఈ వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఎంతో టేస్టీకరమైన నిమ్మకాయ ఊరగాయ అయితే రెడీ అయిపోతుంది. ఎక్కువ కారం లేకుండా ఉప్పు లేకుండా అయితే చాలా టేస్టీగా ఆరోగ్యానికి ఎంతో మంచి మంచిదైన ఈ ఊరగాయని రెడీ.